హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపించే వర్క్ ఏంటంటే ఈ బిల్డింగ్ పైన వాటర్ అనేది, ఇది మదర్ స్లాబ్. మదర్ స్లాబ్ పైన ఏంటంటే మేము ఫ్లోరింగ్ చేయించలేదు. ఇది ఎక్కడైతే మనకు ఇక్కడ వాటర్ అనేది ఆగుతున్నాయో అక్కడ మందమే మోటార్ రిపేర్ అనేది మెటీరియల్తో మనం ఈ వర్క్ చేయడం జరుగుతుంది. ఇది ఎట్లా అంటే చాలా వరకు గట్టిగా పట్టేసుకొని అవసరం ఉన్న చోటనే ఇంకో దారం పెట్టేస్తాము. దారం పెట్టేసి అవసరం ఉన్న చోటనే మేము ఇట్లా దాని మందమే ఫిల్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది మా వీడియోలో చేసే విధానము. మీకు కూడా మామూలుగా విషయం కూడా మేము వచ్చి చేస్తాం మా టీంతో వచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం చూస్తూ ఉంటా చూడండి. అది ఇది ఇట్లా దారం పెట్టేసినాం. ఇట్లా దారం పెట్టేసిన తర్వాత ఇంత ఒక ఇంచు మందం వస్తుంది మాది. ఈ ఇంచు మందంలో ఏమవుతుందంటే ఇక్కడ మనకు ఇలా వాటర్ ఆగుతున్నాయి, నీళ్ళు ఆగుతున్నాయి. సో దీన్ని నీళ్ళు ఆగుతున్నాయి అంటే ఈ స్లాబ్ వాళ్ళు అప్పుడు వేసినప్పుడు ఏం చేసినట్టే మంచిగా కరెక్ట్ చేయలేదు. ఎట్లా అంపు మిట్ట అంపు మిట్ట చేసారు. సో ఇదంతా అట్లే ఉంది. ఇప్పుడు మనం ఎక్కడెక్కడ ఉన్నది అనేది చూసుకుంటా దీన్ని మనం ఇట్లా చేయడం జరుగుతుంది. చేస్తే ఏమైందంటే వాటర్ అనేది అక్కడ ఆగది. ఆగకుండా మనకు లోపలికి వాటర్ లీకేజ్ కాకుండా ప్రొడక్షన్ ఇస్తుంది. దీనికి ఆల్రెడీ ఇది వేసి ఇది కెమికల్ వేసి కూడా మేము 1 ఇయర్కి ఎక్కువ అయిపోయింది. సో చూడండి ఎంత బాగుందో. ఈ నీళ్ళు అయితే కారతలేవు, కాకపోతే మేము ఏంటంటే వాటర్ అయితే కారతలేదు. ఇది కాకపోతే ఏంటంటే ఇది మనము దీన్ని చేయడం కారణం ఏంటంటే దీనికి ఇది మొన్న సార్ ఇట్లా ఏమన్నా ఫోన్ చేసి సురేష్ అక్కడక్కడ వాటర్ అవుతుంది దాన్ని ఏమైనా చేద్దామంటే సరే సార్ ఇట్లా చేద్దామని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇప్పుడు మనం చేసే విధానం తర్వాత కూడా దీనికి మళ్ళీ కూల్ పెయింట్ కూడా ఇస్తున్నాము. కూల్ అండ్ మనకు లీకేజ్ కాకుండా రెండు విధాలు యూజ్ అవుతుంది. దానిలో నైనా ఫైబర్ ఉంటుంది. ఫైబర్ అంటే సాగే గుణం ఉంటుంది కాబట్టి మనకు లీకేజ్ కానీ బిల్డింగ్ ప్రొటెక్షన్ ఉంటుంది. 10 డిగ్రీల వరకు మనకు కూల్ ఉంటుంది. అలాంటి మెటీరియల్ దీనిపైన మేము అప్లై చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా వీడియోని అయితే compulsory like and share subscribe చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.
బ్యాగులు ఇవి ఇప్పుతా ఉన్నాము. ఇది ఇప్పేసి దీంట్లో ఏం చేస్తామంటే మీకు నేను చూస్తూ ఉంటాము ఎలా చేయాలి, ప్రాసెస్లో ఎట్లా ఉంటుంది అనేది మీకు కంటిన్యూ వీడియోలో వర్క్ అనేది ఉండడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్ పైన అంతా సర్ఫేస్ క్లీనింగ్ చేయాలి. దీని తర్వాత ఏంటంటే సర్ఫేస్ క్లీనింగ్ కూడా ఇంపార్టెంట్. చాలా డస్ట్ పడి ఉన్నది. చాలా 1 ఇయర్ నుండి సార్ లేరు ఇక్కడ, అమెరికాలో ఉన్నారు. సో 1 ఇయర్ కింద చేశామంటే మళ్ళీ ఇప్పుడు పిలిపించారు మమ్మల్ని. పిలిపిస్తే మేము వచ్చి వర్క్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
బిల్డింగ్ పైన. ఓకే ఫ్రెండ్స్, చూడండి అట్లా వస్తుంది, కెమికల్ పౌడర్ వచ్చేస్తుంది డైరెక్ట్. ఎందుకంటే ఇది మీకు వర్క్ నీట్గా ఉంటుంది. ఎక్కడైతే అంపు మిట్టలు ఉన్నాయో దారం బట్టి చెక్ చేసుకుంటే ఏమైతుందంటే మనకు అక్కడ మాల్ ఎంత వస్తుంది అనేది అర్థమైపోతుంటుంది. అందుకే మేము దారం బట్టి మేము చెక్ చేస్తున్నాము. ఇది మదర్ స్లాబ్ పైన చేస్తున్నాము. మదర్ స్లాబ్ పైన అంటే మొత్తం ఫ్లోరింగ్ కాకుండా అవసరం ఉన్న చోటనే మాల్ వేయడం, అంటే కెమికల్ మాల్ వేయడం అది. సో ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది వర్క్ మాది. మా ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం అన్ని చూసుకున్న తర్వాత ఏం చేసినామంటే సర్ఫేస్ క్లీనింగ్ బాగా లేకుంటే మొత్తం కడిగిస్తున్నాను. ఈ కడిగించిన తర్వాత డ్రై అవుతుంది. డ్రై ఒక 1 అవర్లో డ్రై అయిపోయినాక నెక్స్ట్ మళ్ళీ ప్రాసెస్ వర్క్ మొత్తం కంటిన్యూ ఉంటా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వర్క్ రిపేర్లు బిల్డింగ్కి సంబంధించి ఉన్నా కూడా మాకు కాల్ చేయండి, మా టీంతో వచ్చి మేము చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి కంటిన్యూషన్. ఇక్కడ వాడే బ్రాండ్ ఏంటంటే రూప్సిల్ సెలెక్ట్ను వాడుతున్నాము. ఆరు మోటార్ రిపేర్తో మనం వర్క్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you. Like and share, subscribe.
Mixing చేసుకుంటున్నాము మోటార్ రిపేర్ను. మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం ఎలా చేస్తున్నాం అనేది మీకు వీడియోలో నేను పెడుతున్నాను లైవ్లో చూడండి. ఎలా అంటే ఇంక చూసిర్రు కదా, మంచిగా ఎక్కడైతే అంపు మిట్టలు ఉన్నదో దానిపైన మనం పోసేసి మంచిగా గురుమరతో మంచిగా నీట్గా ఫినిషింగ్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఏమవుతుందంటే మనకు అక్కడ అది లెవెలింగ్ అయిపోతుంది. లెవెలింగ్తో మనకు వాటర్ అనేది ఆగది. ఆగకుండా ఉన్నదంటే మనకు లీకేజ్ అనేది లేనట్టే మనకు. So friends, like and share, subscribe చేసుకోండి.